ప్రియమిత్రులకు నమస్తే అండి. కోపం, ద్వేషం, అసహనం, అసూయ లాంటివి దుర్గుణాలు అంటారండి. అవి ఇతరులను కష్టపెడతాయట. సహనం, ఓర్పు, మంచితనం మంచి గుణాలే, కానీ అవి మితిమీరితే మనల్నే కష్టపెడతాయంటారు. అవసరానికంటే ఎక్కువ సహనం, ఓర్పు చూపిస్తే అవి మానసిక ఒత్తిడికి గురి చేస్తాయటండి. అలాగే మితిమీరిన మంచితనం కూడా మనల్ని బాధలకి, మన మనసుని బాధలకు గురి చేస్తుంది. అందుకే అతి సహనం, అతి మంచితనం, అతి ఓర్పు మంచిది కాదంటారు. అవునా కాదా? మరి మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి పది మందికి పది మందికి షేర్ చేయండి. అలాగే నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.